ఏదేమైనా ఎదుగుండేటప్పుడు ఒదుగుండాలని అంటారు. సరే, ఎంతమంది హీరోలు ఎన్ని వేదికల మీద మాట్లాడినా కూడా వీళ్ళను చాలా డ్యామేజ్ చేసేది వాళ్ళ ఫ్యాన్సే. అది పవనాల్ సార్ అయినా, జూనియర్ ఎన్టీఆర్ సార్ అయినా, లేకపోతే రామ్ చరణ్ సార్ అయినా, ప్రభాస్ సార్ అయినా, అల్లు అర్జునం సార్ అయినా సరే. మరి వీళ్ళు ఫ్యాన్స్ ఎందుకు అట్లా ఒర్రుతారో, ఏం ఊపొచ్చి ఒర్రుతారో మనకు తెలియదు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో కోపానికి గురి కావాల్సిన పరిస్థితి వస్తుంది. అది వాళ్ళ హీరోను ఇబ్బంది పెట్టేటట్టే అవుతుంది. ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ సార్ కూడా గదే పరిస్థితి వచ్చింది. మరి ఎందుకో వార్త.
ఇక War2 cinema event ముచ్చట్లల్లా పెద్ద కాంట్రవర్సీకే తెరలేపిందయ్యా జూనియర్ ఎన్టీఆర్ సార్ మాట్లాడిన మాటలల్లా. అగో ఏమయ్యా జూనియర్ ఎన్టీఆర్ సార్ ఏమన్నా తప్పుగా మాట్లాడిండంటే ఒక్కొక్క పారి ఒక్కో రకంగా మాట్లాడుకుంటా కొంచెం ఆగ్రహావేశాలకు గురవుతూని ఫ్యాన్స్లకించి కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకతను మాత్రం గట్టిగానే మూట కట్టుకున్నాడు జూనియర్ ఎన్టీఆర్ సారు. ఇక జూనియర్ ఎన్టీఆర్ సార్ మాటలను జరంత కొంతమంది తప్పు పట్టుకుంటా రామ్ చరణ్ సార్ను పోస్ట్ చేసుకుంటా ఈ హీరో లెక్కన ఉంటే అందరూ మంచిగా ఉంటారు, ఇండస్ట్రీ బాగుంటుంది, కానీ నీ లెక్కన ఉండొద్దు అనుకుంటా కొంతమంది కామెంట్లు పెడుతున్న మాట. మరి గంతగనము మరి Ram Charan sir junior NTR sir మంచి దోస్తులే కదా, RRR cinema కూడా కలిసి చేసిర్రు కదా, మరి వాళ్ళల్లో ఏమైనా గోల్డెన్ సప్పుడు ఉన్నదా అంటే కానే కాదు, ఫ్యాన్స్ మధ్యన మొదలైనటువంటి ఈ గోల్డెన్ సప్పుడు ఇది మాట. ఇక junior NTR sir Hrithik Roshan sir కలిసి యాక్టింగ్ చేసినటువంటి వారు సినిమా ఏదైతే 2 ఉన్నదో ఆ సినిమాకు ప్రీ రిలీజ్ ఈవెంట్ను ఆదివారం పెద్ద ఎత్తున అంగరంగ వైభవంగానైతే షురు అయ్యింది, అద్భుతంగా సక్సెస్ అయ్యిందని చెప్పాలి. అయితే ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ సారు కొన్ని మాటలు మాట్లాడుకుంటా వచ్చిండు. ఫ్యాన్స్ను ఉద్దేశం చేసుకుంటా మీరు సైలెంట్గా ఉంటారా లేకపోతే నన్ను మైకు పడేసి పొమ్మంటారా, నాకు 2 నిమిషాల పని, ఫస్ట్ మీరు ఒర్రేడిది ఒర్రుడు బంద్ చేయండి, నాకు మైక్ ఇచ్చిపోడు పెద్ద పని కాదు, ఉండమంటారా పొమ్మంటారా అని చెప్పి అన్న మాట ఏదైతే ఉన్నదో అసలు టాపిక్ అంతా పక్కకు పోయింది. జూనియర్ ఎన్టీఆర్ సార్ అన్న మాట మాత్రం హైలైట్ అయ్యింది. హృతిక్ రోషన్ బాలీవుడ్కించి నిమ్మతంగా సౌమ్యంగా మంచి చెడు చెప్పుకుంటా జూనియర్ ఎన్టీఆర్ను హైలైట్ చేసుకుంటా జబ్బలు తరుచుకుంటా ఆయన గురించే కితాబులు ఇచ్చుకుంటా అంత తోపు బాలీవుడ్ స్టార్ అయినటువంటి హృతిక్ రోషన్ సారే 10 అడుగులు దిగి మాట్లాడితే నువ్వెందుకయ్యా గింతగనం ఎగిరెగిరి పడుతున్నావు అనుకుంటా మన తెలుగులో ఉన్నటువంటి మనోళ్ళే కొంచెం గట్టిగానే కారెడ్డాలు ఆడుకుంటా కామెంట్లు చేయబట్టి. ఇంకంతనే కాకుండా నువ్వు మాట్లాడే తీరును చక్కగా చేసుకో, మన రామ్ చరణ్ చూసి నేర్చుకో అని చెప్పి పాత వీడియో ఒకటి రామ్ చరణ్ సార్కు సంబంధించింది సేమ్ గిట్లనే ఆయన మాట్లాడుతుంటే ఇక అభిమానులు పూనకంతో ఊగిపోతారు కదా, ఆ పూనకంతో ఊగిపోయిన టైంలల్లా కూడా చాలామంది అంటున్న మాటలల్లా రామ్ చరణ్ సారు ఫ్లైన్ కీసులు ఇచ్చుకుంటా వాళ్ళను కొంచెం ఊపొచ్చేటట్టుగా కొంచెం కోపాన్ని కంట్రోల్ చేసుకుంటా వాళ్ళను తప్పుగా మాట్లాడకుండా ఉన్న వీడియోను షేర్ చేసుకుంటా గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వబట్టిండ్రు. ఇప్పుడు ఏదైతే జూనియర్ ఎన్టీఆర్ సారు War2 సినిమాకు సంబంధించి చేసినటువంటి మాటలు మాట్లాడిండో అట్లనే రామ్ చరణ్ సార్ మాట్లాడిన మాటలను పోస్ట్ చేసుకుంటా ఎవరికి దోసినట్టు ఫ్యాన్ బేసులు గట్టిగానే కామెంట్లు కౌంటర్లు ఇవ్వబట్టినరయ్యా. ఇంట్లో కొంతమంది రామ్ చరణ్ సార్కు వ్యతిరేకంగా కామెంట్లు పెడితే కొంతమంది ఎన్టీఆర్ సార్కు పాజిటివ్గా కామెంట్లు పెడుతున్నారు. ఇంకొంతమంది మాత్రం హృతిక్ రోషన్ సార్ని అయితే ఆకాశానికి ఎత్తేసేటట్టే మాట్లాడుతున్నారు. సరే, మరి వార్త పురాగా చెప్పుకున్నాం కదా, మరి ఇంతకు రామ్ చరణ్ సార్కు జూనియర్ ఎన్టీఆర్ సార్కు ఉన్న తేడా ఏందో అది కూడా చెప్పుకోవాలి కదా. ఒక్కసారి మా ఎడిటర్ తమ్ముడు ఈడియోను విడుదల చేస్తున్నాడు. తమ్ముడు ఒక్కసారి ఈడియోను ఇడుసునా అన్నా.
అలాంటిది 70 బ్రదర్ వెళ్ళిపోనా వెళ్ళిపోనా? నేనేమన్నాను, మాట్లాడేప్పుడు సైలెన్స్గా ఉండండి, నాకు ఒక్క సెకండ్ పట్టుద్ది, మైక్ విచ్చి వెళ్ళిపోతాను నేను. ఓకే, మాట్లాడినా తట్టుకోండి కాసేపు.
సో నిజంగా thank you అమ్మా, thank you, thank you. ఆగండి అమ్మా, ఆగండి. Love you, love you, love you, love you.
ఇంటిరా పురాగా అది సంగతి. సరే, శివరాఖరికి మన వీడియోల కోసమెరుపు ఏందయ్యానంటే జూనియర్ ఎన్టీఆర్ సారు మళ్ళీ ఒక పోస్ట్ పెట్టుకుంటా వచ్చిండు ఆయన అఫీషియల్ పేజీలల్లా. ఏమని చెప్పిండు అయ్యానంటే, నేను నిన్న నా 25 సంవత్సరాల వేడుకలల్లా war2 cinema ఫంక్షన్లల్లా సంబరంలల్లా వండుకుంటా నేను తెలంగాణ సర్కారుకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్పలేదు. పోలీసు వ్యవస్థ అద్భుతంగా పనిచేసింది కానీ నేను పురాగా ఆ అడావుడిలో చెప్పలేకపోయినా, నన్ను మాఫ్ చేయుండ్రి. నాకు గింతగనం సహకారం చేసినటువంటి తెలంగాణ సర్కారుకు పోలీసు వ్యవస్థకు ప్రత్యేకమైనటువంటి అభినందనలు చెప్తున్నా అనుకుంటా జూనియర్ ఎన్టీఆర్ సార్ అన్న మాటలు ఏమైతే ఉన్నాయో ఒకంత పాజిటివ్ మార్కులనైతే సొంతం చేసుకున్నాడు అయ్యా. ఏదేమైనా కానీ పెద్ద పెద్ద వేదికల మీద మనం మాట్లాడేటప్పుడు నాలుకనైతే గట్టిగానే కంట్రోల్లో పెట్టుకోవాలని చెప్పి కొంతమంది ఈతవులు కూడా ఇయ్యబట్టిండ్రు. మరి జూనియర్ ఎన్టీఆర్ సార్కు ఎందుకంత కోపం వచ్చింది? ఈ ఫ్యాన్స్ కూడా గంతగానే ఉంటారు, ఎందుకోసానికని మాట్లాడతారో ఏమిటి కోసానికని మాట్లాడతారో తెలియదు కానీ వాళ్ళ వాళ్ళ హీరోలు మాట్లాడేటప్పుడు గయ్య గయ్య అని చెప్పి గాయ గాతర చేస్తుంటారు. అది పవన్ కళ్యాణ్ సినిమా అయినా పర్వాలేదు, చిరంజీవి సార్కైనా పర్వాలేదు, రామ్ చరణ్ సార్కైనా పర్లేదు, జూనియర్ ఎన్టీఆర్ సార్కైనా పర్లేదు. శివరాఖరికి చెప్పేది ఏంటంటే వాళ్ళ హీరోకి బ్యాడ్ నేమ్ తెచ్చేది వాళ్ళ ఫ్యాన్స్ అనే టాకు మాత్రం సోషల్ మీడియాలో గట్టిగానే చక్కర్లు కొడుతున్న మాట.